హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నిన్నటి కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. ఫంక్షన్కి అయితే వెళ్ళాం కదా, ఇంకా కొద్దిసేపు అయితే కింద కూర్చున్నాం అనమాట. 2 ఫ్లోర్లలోని ఫంక్షన్ అండి. మొత్తం 3-4 ఫ్లోర్లు అనమాట. ఫస్ట్ 2 ఫ్లోర్లోని మ్యారేజ్ ఏదో అవుతుందండి. నెక్స్ట్ 2 ఫ్లోర్లోని ఈ ఫంక్షన్ అవుతుందనమాట. మెచ్యూర్ ఫంక్షన్ అనమాట అండి. మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు కూతురు ఫంక్షన్, మెచ్యూర్ ఫంక్షన్ అనమాట ఇది. అనకాపల్లి అండి. అనకాపల్లిలో అయితే జరిగింది. వెళ్ళామన్నమాట. ఇంకా కొద్దిసేపు కింద కూర్చున్నాము. తర్వాత ఇంకా లంచ్కి అయితే ఇంకా పైకి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ లంచ్ అయితే ఏమేమి పెడుతున్నారు అనేది నేను మీకు చూపిస్తున్నాను. కార్తీక మాసం కదండి. కార్తీక మాసం అవడం వల్ల కొంతమంది నాన్ వెజ్ అనేది తినరు కదా, కానీ మెచ్యూర్ ఫంక్షన్ అంటే కంపల్సరీగా నాన్ వెజ్ ఉండాల్సిందే. మా సైడ్ అయితే కంపల్సరీగా ఉంటుందండి నాన్ వెజ్ అనేది మెచ్యూర్ ఫంక్షన్ అంటే. ఇక్కడ కార్తీక మాసం కాబట్టి కొంతమంది తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది తినలేని వాళ్ళు ఉంటారు కదా. అందుకని నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ ఉంది, అలాగే వెజ్ తినే వాళ్ళకి వెజ్ కూడా ఉందన్నమాట. ఇక్కడ ఏం పెట్టారనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఆల్రెడీ నాన్ వెజ్లో అయితే చూపించేశాను కదండి. Veg dum biryani, sorry chicken dum biryani పెట్టారు. అలాగే చికెన్ కర్రీ, మటన్ కర్రీ పెట్టారు, చికెన్ ఫ్రై పెట్టారండి. నాన్ వెజ్ వెజ్లో అయితే ఇలాగ రసం, సాంబారు, అన్నము, పచ్చడి. నెక్స్ట్ ఏంటంటే ఇదిగో చూడండి చూపిస్తాను. రసమలై పెట్టారనమాట. స్వీట్ కామను వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ వాళ్ళకి రసమలై పెట్టారు. అలాగే గారి పెట్టారు. తర్వాత ఏంటంటే దమ్ బిర్యానీ అనేది వెజ్ దమ్ బిర్యానీ అనమాట ఇది. అలాగే రైతా, పన్నీర్ కర్రీ అండి. పన్నీరు జీడిపప్పు కర్రీ అనమాట. ఇది గుత్తి వంకాయ కర్రీ. ఫ్రై ఏమో బేబీకార్న్ ఫ్రై ఉంటుంది కదండి, బేబీకార్న్ ఫ్రై పెట్టారనమాట. ఇంకా అయితే అందరం కలిసి అయితే కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నాం అనమాట. ఇంకా చుట్టాలంటే ఇలా ఫంక్షన్స్కి వెళ్తే ఇంక మనకి చుట్టాలనేది ఇంకా ఎక్కువ కనిపిస్తారు కదండి అందరూ కూడా. ఇంకా ఫంక్షన్కి అయితే ఎక్కువగా అయితే మేము వెళ్ళామన్నమాట. ఎక్కువ మమ్మీ వెళ్తూ ఉంటుంది అనమాట. రేర్గా అయితే వెళ్తూ ఉంటాము మేము ఫంక్షన్కి అనేది. ఇంక ఇక్కడైతే భోజనం చేస్తూ ఇంక అందరం కూర్చున్నాం అనమాట. డాడీ చిన్నప్పుడు ఫ్రెండ్స్ అది, డాడీ కూడా ఎక్కువగా ఫంక్షన్స్కి అనేది వెళ్ళరండి, మమ్మీ వెళ్తూ ఉంటుంది. ఎప్పుడు కనిపించినా కూడా వాళ్ళు అంటారనమాట, నువ్వు కూడా వస్తూ ఉండొచ్చు కదరా, ఎప్పుడు అమ్మలే వస్తుంది, నువ్వు రావు వస్తూ ఉండరా అని డాడీని అంటూ ఉంటారనమాట. డాడీ అయితే ఇంకొచ్చిన కానించి ఇంకా ఎవరొక్కరు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే తగులుతూనే ఉన్నారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూనే ఉన్నారు ప్రతి ఒక్కరితోని. ఇలాగ డాడీ ఏంటంటే చిన్నప్పుడు నాటకాలు అవి ఎక్కువగా వేసేవారండి. అందుకని చెప్పేసి అవే ఎక్కువగా చెప్తూ ఉండేవారు అనమాట అందరూ ఫ్రెండ్స్ను. ఇక్కడ ఏంటంటే ఇదిగో ఇవి మనకి కీరా సలాడ్ అనమాట. కీరా ఉంది, క్యారెట్ ఉంది, టమోటా పెట్టారు, ఆనియన్. అలాగే ఇదిగో ఇక్కడ చూసారు కదా, ఇంక అందరం కూర్చున్నాం అనమాట.
మా అన్నయ్య అండి, పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి అనమాట. నేను, డాడీ, అక్క, అలాగే ఇక్కడ డాడీ ఫ్రెండ్ అనమాట కూర్చున్నారు. ఇటు సైడ్ కూర్చున్నది మమ్మీ వాళ్ళ అన్నయ్య వాళ్ళ కొడుకు అనమాట. ఇక్కడ మాట్లాడుకుంటున్నాం అనమాట. మాట్లాడుకుంటూ అందరం ఒకే దగ్గర రౌండప్ చేసేసి మాట్లాడుకుంటూ భోజనాలు అయితే చేసాము. ఇంకా అలా ఎవరొకరు వస్తూనే ఉన్నారు చుట్టాలైతేని. ఇంకా మేము బయలుదేరబోతుకైతే 4 ఇలాగ అయిపోయిందండి రిటర్న్ బయలుదేరబోతుకి. ఇంకా అందరూ కనిపిస్తూ ఉంటారు కదా, చాన్నాళ్ళ తర్వాత మేము కలిసామన్నమాట. అందువల్ల ఇంకా అలా ఎవరొకరు కనిపిస్తూనే ఉన్నారు. నేను పెద్దగా అందరికీ చాలామందికి తెలియదండి, అక్కకు బాగా తెలుసు. ఎందుకంటే నేను చిన్నప్పుడే మేము వైజాగ్ అనేది నేను 3 మంత్స్ బేబీగా ఉన్నప్పుడు మేము వచ్చాం అనమాట. అందుకని నాకు అంతగా ఊర్లో వాళ్ళు తెలియదు. ఎప్పుడైనా ఫంక్షన్స్ కూడా అంతగా ఎక్కువగా వెళ్తూ ఉండను అనమాట. మా డాడీ పరిచయం చేస్తూ ఉంటారు, చిన్న అమ్ములురా అది అని చెప్తూ ఉంటారు. అదిగో అక్కడ అతనికి వస్తున్నారు చూసారు కదా, డాడీ ఫ్రెండే అనమాట అతను కూడానా. అక్క నేను నాన్ వెజ్ అనేది తినమండి, కార్తీక మాసం కదా అందుకని తినమన్నమాట. మేము ఇద్దరం వెజ్జేనమాట, వెజ్ తింటున్నాము. డాడీ తింటారు, డాడీ నాన్ వెజ్ తింటున్నారు. ఇంకా వెళ్ళేంతవరకు కూడా నాన్ స్టాప్గా మాటలేనండి, ఎందుకంటే ఇంకెవరొకరు కనిపిస్తూనే ఉండడము, మాట్లాడుతూనే ఉండడం అంతా అదే అయింది. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండానే, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను వీడియో అయితే నేను. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ మా అక్క వాళ్ళ బాబు అయితే వీడియో తీస్తున్నాడు అనమాట. అంటే మా పెద్దమ్మ ఉంది కదా, వాళ్ళ కూతురు కొడుకు అనమాట. ఇదిగో చూసారు కదా, ఇంకా ఒకరు ఒకరు అయితే లంచ్ చేయడానికి అయితే పైకి వచ్చేస్తున్నారు అనమాట అందరూ కూడా. నాకు పెదనాన్న అవుతారండి ఇతను. ఇతను మా మావయ్య అనమాట, అమ్మ వాళ్ళ తమ్ముడు అండి. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏముంటుందండి, ఐస్ క్రీమే కదా. ఇంకా ఐస్ క్రీమ్ అనమాట. నేను అయితే ఐస్ క్రీమ్ తినను, షూట్ చేశాను అనమాట. జస్ట్ ఏం పెడుతున్నారు ఏంటనేది అంతే, మీకు చూపిద్దాం కదా అని చెప్పేసి. ఇంకా తినైతే ఇందాక కూర్చున్నారు కదా అన్న మమ్మీ వాళ్ళ అన్నీ కొడుకని, తిను ఇంక చిన్నోడు అనమాట. ఇద్దరు అన్నదమ్ములండి, అతనును ఇతనును ఇద్దరు కలిపి పేరు పెట్టి పిలుస్తాం అనమాట. బాబు అని, తిన్న బుజ్జి అని పిలుస్తాము. ఇక్కడ ఏంటంటే ఫైనల్గా కిల్లి అండి. ఇంకా స్వీట్ కిల్లి, స్వీట్ పాన్ వేసుకుంటారు కదా చాలామంది. ఇంకా మనకి ఫంక్షన్స్ అంటే ఇప్పుడు ఎక్కువగా కంపల్సరీగా పాన్ అనేది ఉండాల్సిందే. ఇక్కడ ఇతను ఏంటంటే ఇప్పుడు ఫంక్షన్ సంబంధించిన అన్నీ ఉన్నాడు కదా, అన్నీ వాళ్ళ బావగారు అనమాట. ఇతను మాకు రిలేటివ్స్ అవుతారు వీళ్ళు కూడా. డాడీ చిన్నప్పుడు వాళ్ళ నాన్నగారు మా డాడీ కూడా నాటకాలు అవి అయితే వేసేవారంట. అక్కడ దాని గురించే టాపిక్ అవుతుందన్నమాట ఇక్కడ ఇదంతా కూడా. ఇంకైతే బయటకు వచ్చాం అనమాట. బయటకు కూర్చుందాం కదా అని చెప్పేసి. లోపల నాకు కూలింగ్ ఎక్కువైపోతుందండి, ఆ సైనస్ ఉంది కదా, అందుకని చెప్పేసి నేను లోపల ఎక్కువసేపు ఉండలేను.
ఇంకా బయటకు అయితే వచ్చి కూర్చున్నాము. ఇదంతా కిందన పార్కింగ్ ఏరియా అనమాట. మేము థర్డ్ ఫ్లోర్లో ఉన్నామండి. ఫ్రంట్ అయితే అద్దం ఉందండి. అద్దం లేదనుకుని మా పెద్దమ్మ వచ్చింది, ఇప్పుడే చూపిస్తాను చూడండి. అది ఫస్ట్ వీడియోలో చూపించినట్టున్నానండి, లేదంటే ఇప్పుడే వస్తారో చూడండి, చూపిస్తాను. ఇక్కడైతే కూర్చొని అక్క డాడీ పాన్ తింటున్నారు కిల్లి, అక్కేమో ఐస్ క్రీమ్ తింటుందనమాట. తిను కూడా మాకు రిలేటివ్సేనండి. రిలేటివ్ ఏమవుతారనేది నాకు తెలియదు, మర్చిపోయాను. ఇక్కడైతే మనకి అనకాపల్లి నూకాలమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది కదండి, మనకి అనకాపల్లిలోనే కదా నూకాలమ్మవారి టెంపుల్ ఉంటుంది. మీకు గుడి గోపురం అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే కొత్తగా కట్టారనమాట, చాలా పెద్దదనమాట అండి గోపురము, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదిగో చూసారు కదా గోపురం అనమాట. సండే కదా గుడి అయితే ఖాళీ ఉండదండి. ఆదివారం పూట అలాగే మంగళవారం పూట అయితే మాత్రం గుడి అనేది అస్సలు ఖాళీ ఉండదు. ఇంక ఇక్కడైతే కొద్దిసేపు కూర్చున్నాము. తర్వాత కింద కూడా ఫంక్షన్ హాల్లో కూడా వెళ్ళి మళ్ళీని కింద ఫ్లోర్లో కూడా వెళ్ళాము అనమాట. ఫంక్షన్ జరుగుతున్న ఫ్లోర్కి కూడా వెళ్ళి అక్కడ కూడా కొద్దిసేపు కూర్చుని అందరితో కూడా మాట్లాడాము. ఇక్కడైతే అక్క నేను ఫొటోస్ తీసుకుందాం కదా అని చెప్పేసి నించున్నాం అనమాట. వెళ్తుంటుంటే వీలోపు మళ్ళీ వచ్చారనమాట వేరొక రిలేటివ్స్ పిలిచారు. మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ కొద్దిసేపు అయితే మాట్లాడుకున్నాము అందరూ. డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు, చిన్నప్పుడు ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా కనిపించారు. డాడీ పరిచయం చేస్తున్నారనమాట మమ్మల్ని. ఈ వీడియో మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను నేను. ఇదిగో ఇక్కడ వీడియో ఫొటోస్ తీసుకుందాం కదా అని అనుకున్నాం. ఈలోపు వచ్చారనమాట రిలేటివ్స్, పిలిచారు. మళ్ళీ మేము <laughs> వెళ్తున్నాము. డాడీ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు. చిన్నప్పుడు నాటకాలు అవి ఎక్కువగా వేసేవారని చెప్పాను కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఇక్కడ బాబు చూడండి ఎలాగ అంటున్నాడో ఇక్కడ వెనకాతల నుంచి. మా అమ్మ వాళ్ళ అన్నయ్య గారు కొడుకండి అతను. వాళ్ళు బాబు ఫంక్షన్కు మొన్న ఏప్రిల్ కదండి, మేలో అనమాట మ్యారేజ్ అయింది వాళ్ళ అబ్బాయికి కూడా. ఆ ఫంక్షన్ కూడా వెళ్ళాను నేను. ఆ ఫంక్షన్ వీడియో కూడా నేను మీకు పెట్టానండి, మన ఛానల్లో ఉంది. ఇక్కడైతే మాట్లాడుతున్నారు డాడీ, చిన్న పాప అని చెప్తున్నారనమాట ఇక్కడ.
చిన్నప్పుడు ఏమేమి డాడీ వాళ్ళు ఉన్న ఏం ఆడుకునేవారు, ఏంటి ఎలా ఉండేవారు, నాటకాల దగ్గర ఏంటి అనేది అంతా కూడా డిస్కషన్ చేసుకుంటున్నారు. ఇంక తర్వాత అయితే ఇంక మేము బయలుదేరామండి. ఇంక రిటర్న్ అయితే బయలుదేరాం మేము. ఇంకా మళ్ళీ నడుచుకుంటూ మళ్ళీ బస్ స్టాప్కి అయితే వెళ్ళాలన్నమాట. మనకి అక్కడికి కొద్దిగా దూరం అండి. ఫంక్షన్ హాల్కి మనకి బస్ స్టాప్కి కొద్దిగా దూరం, డిస్టెన్స్ ఎక్కువ అనమాట. ఇక్కడికైతే వచ్చి కొద్దిసేపు అయితే కూర్చున్నాం అనమాట. ఇక్కడ ఫోటోషూట్ అయితే షూట్ అవుతుంది. మా అన్నయ్య ఫంక్షన్ అవుతుంది కదండి, ఆ అన్నయ్య అనమాట, అన్నయ్య వదిన అనమాట. ఇంకా పాపదైతే నేను వీడియో అయితే తీయలేదు. ఇంకా కిందకు వచ్చేసామన్నమాట మేము. నేనైతే లిఫ్ట్ అనేది ఎక్కనండి, ఎక్కువగా భయపడతానమాట. అక్క డాడీ లిఫ్ట్లో వచ్చేసారు, నేనైతే మామూలుగా వచ్చేసాను అనమాట. స్టెప్స్ మీద నుంచి వచ్చేసాను. కిందనైతే అది చూసారు కదా, లవ్ సింబల్ లాగా ఉండి ఫొటోస్ కూడా తీసుకుంటున్నారనమాట. దానికి వీడియో తీశాను. ఇక్కడ ఎంట్రన్స్లో ఏంటంటే బుద్ధుడు అలాగే వినాయకుడి విగ్రహం అయితే ఉందండి. చాలా బాగుంది కదా, క్యూట్గా ఉంది. ఇంకా మనకి ఎంట్రన్స్లో అయితే స్టార్టింగ్లోనే మనకి లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉంది. వాటర్ ఫాల్స్ అది పెట్టి చాలా బాగుంది. ఇక్కడైతే చూసారు కదా, చిన్న చిన్న కొండల్లా పెట్టి ఇక్కడ కూడా చిన్నది వాటర్ ఫాల్స్ కింద అయితే పెట్టారనమాట. ఇంకా బయట అయితే గోలీ సోడా ఉందేమో అని అడిగామండి. ఇప్పుడు గోలీ సోడాలు అనేవి ఎక్కడో రేర్గా కనిపిస్తున్నాయి తప్ప ఎక్కడా కూడా అంతలాగా అయితే ఏమి ఉండట్లేదండి, లేవని చెప్పారనమాట. ఇక్కడ చిన్నది ఇడ్లీ కొట్టు ఉన్నదండి, చాలా బాగుంది. ఇంట్లోనే అనమాట. ముందు ఏంటంటే అంతా కూడా ఆ పొయ్యి మీద చేస్తారనమాట వంట. అది అంతా కూడా చూపిస్తాను చూడండి, పొయ్యి ఎలా ఉందో బయట ఉంటుంది. ఇక్కడ వంట చేస్తారు. ఇదిగోండి పొయ్యి అనేది. ఇక్కడ కూడా నాకు మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా రిక్షా కనిపించిందండి, చూపిస్తాను చూడండి. అదిగో ఇవి కాయలు ఇందాక చెప్పాను కదండి, ముందు వీడియోలో కూడా చూపించాను. వీటిని బొబ్బరి పనసకాయలు అంటారండి. ముందుటి వీడియోలో చెప్పేటప్పుడు నాకు గుర్తు రాలేదు, ఇప్పుడు గుర్తొచ్చింది. బొబ్బరి పనసకాయలు అండి, చాలా పెద్దవి ఉంటాయి అన్నమాట ఇవి. తొనలు చాలా పెద్దవిగా ఉంటాయి ఇవి. ఇంకా ఇప్పుడు కార్తీక మాసం కదండి, కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా సారీ అండి, ఇంకా నాలుగో సోమవారం కదండి, అందులోనే ఆదివారం కాబట్టి త్రినాథ మేళాకు కావాల్సిన ప్రముదులు అవి అయితే ఇక్కడ అమ్ముతున్నారనమాట. మా సైడ్ త్రినాథ మేళాకి వేరేగా ప్రముదులు ఉంటాయండి. అందులోనే ధూపం అది అన్నీ వేస్తామన్నమాట.
దీపము, ధూపము అన్నీ కూడా అందులో వేస్తాము. సన్నగా పొడుగ్గా ఉండి పైన ప్రమిదిలా ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే అక్క అరటి దొప్పలు తీసుకుంటుంది అనమాట. అంటే మనం ఎక్కువగా మీరు నా వీడియోలో చూసే ఉంటారు, అరటి దొప్పల్లోనే మేము దీపాలు వదులుతూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి ఇక్కడ అక్క అయితే అరటి దొప్పలు తీసుకుంటుంది. అరటి దొప్పలు అయిపోయాయని. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియో అయితే నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.